నాకు తెలిసిన ఒక ఆవిడ పిల్లలు బాగా బోర్గా ఫీల్ అవుతున్నారని సరదాగా బయటకు తీసుకెళ్లాను అన్నారు. ఎక్కడికి తీసుకెళ్ళుంటారు మీరే గెస్ చేయండి. జనరల్ గా పిల్లలు బోర్గా ఫీల్ అయితే ఎక్కడికి తీసుకెళ్తాం? ఏదైనా ఫుడ్ కోర్ట్ కి తీసుకెళ్తాం, లేదా పార్క్ కి తీసుకెళ్తాం, వయసును బట్టి ఏదైనా మూవీస్ కి అలా తీసుకెళ్తాం కదా. నాకు ఆవిడ చెప్పిన సమాధానం భలే నవ్వొచ్చేసింది. ఆవిడ ఎక్కడికి తీసుకెళ్లారో తెలుసా? డీమార్ట్ కి తీసుకెళ్లారంట. డీమార్ట్ కి షాపింగ్ కోసం మాత్రమే తీసుకెళ్తున్నారు అనుకున్నాను, కానీ ఏసీ కోసం తీసుకెళ్తున్నారు, కొంచెం బోర్ కొడుతుందని తీసుకెళ్తున్నారు, పిల్లలు ఆడుకుంటారని తీసుకెళ్తున్నారు. డీమార్ట్ కి ఇంకా దేని దేనికి వెళ్తారో ఫన్నీగా కామెంట్ బాక్స్ షేక్ అయ్యే విధంగా కామెంట్ చేయండి. ఫన్నీగా నేనైతే రెండు చెప్తాను. జేబులు ఖాళీ చేసుకోవడానికి, అలానే తిరిగి తిరిగి తిన్నది అరగొట్టుకోవడానికి కూడా వెళ్తుంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. సమ్మర్ కదా, మస్క్ మిలాన్స్ చాలా ఈజీగా దొరికేస్తున్నాయి తక్కువ కాస్ట్ లో. ఈ ఫ్రూట్ లో ninety five percent water content ఉంటుంది. మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంటుంది. సమ్మర్ వచ్చిందంటే మా ఇంట్లో మస్క్ మిలాన్స్ ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా తెచ్చేసుకుంటుంటాము, ఎక్కువగా తింటాం కూడా. పిల్లలు ఉంటారు కదా, డైరెక్ట్ గా ఏది తినరు. అందులోనూ సోషల్ మీడియాలో ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేసుకోవడం కానీ, కేక్స్ ప్రిపేర్ చేసుకోవడం కానీ చూస్తూనే ఉంటారు కదా. చూడటమే కాదు, అది చేసిన దాకైతే ప్రాణాలు తీస్తుంటారు. సర్లే, బయట కెమికల్ తో రెడీ చేసిన ఐస్ క్రీమ్స్, జ్యూసులు తాగే కాడికి మన చేతులతో నీట్ గా ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అనిపించేసి పాప కోసం ఐస్ క్రీమ్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ ఐస్ క్రీమ్ మోల్డ్ కూడా డిమార్ట్ లో తీసుకున్నదే. ఇంత క్వాంటిటీకి షుగర్ నేను చాలా తక్కువ యూజ్ చేశాను, టూ టేబుల్ స్పూన్ మాత్రమే యూజ్ చేశాను. అసలు యూజ్ చేయకూడదు అనుకున్నాను, కానీ మరీ చప్పగా ఉంటుందేమో అని టూ టేబుల్ స్పూన్ వేశాను. కానీ అప్పుడు నాకు పటిక బెల్లం గురించి గుర్తుకు రాలేదు. సో మీ దగ్గర పటిక బెల్లం ఉంటే యాడ్ చేసేయండి. పటిక బెల్లం పిల్లలకి కొంచెం మంచిదే. ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగా రెడీ అయ్యాయి, చాలా టేస్ట్ బాగున్నాయి కూడా. మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.